ఈ నెల ఎనిమిదిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వేములవాడలోని బాలానగర్లో జరిగే బహిరంగ సభకు హాజరు కానున్న క్రమంలో బహిరంగ సభాస్థలి వద్ద బీజేపీ నాయకులు, బీజేపీ రాష్ట్ర సంస్థాగత ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర తివారీ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు డాక్టర్ మనోహర్ రెడ్డి, రాణి రుద్రమ, జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ, డాక్టర్ వికాసరావు, కుమారి శంకర్, రెగుల మల్లికార్జున్ భూమి పూజ నిర్వహించారు. అనంతరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల ఎనిమిదిన వేములవాడలో జరగనున్న జనసభను విజయవంతం చేయండి అన్నారు. ఉదయం ఎనిమిది గంటలకు వేములవాడ రాజన్నను దర్శనం చేసుకుంటారని, అక్కడి నుంచి సభా ప్రాంగణంకు చేరుకుంటారన్నారు. దేశం మొత్తం నరేంద్ర మోదీని మూడోసారి ప్రధాని కావాలని కోరుకుంటున్నారని, కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ను భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. ఇప్పుడు జరిగే ఎన్నికలు దేశానికి జరిగే ఎన్నికలని, ఇవి దేశ భవిష్యత్తుపై ఆధారపడి ఉండే ఎన్నికలన్నారు. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలని హామీలతో నేడు గ్యాలరీలు చేస్తుందని, ఆ పార్టీని ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు. బీఆర్ఎస్ కుటుంబ పాలన అంతమైందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణాధ్యక్షుడు కౌన్సిలర్ రేకుల సంతోష్ బాబు, ఎంపీపీ బండా మల్లేశం యాదవ్, అన్నపూర్ణలతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఊర్జేదధాతనామహేరణాయ చక్షుషే.
పురుషకవచం నిత్యం ప్రజామి శరణం హరిం సర్వదా సర్వార్తారం ధాతారం సర్వసంపదాం
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సుముఖశ్చ ఏకదంతాని నామాని యప్పడే షడ్జాతపే విద్యారంభే వాగేశ ప్రవేశే ఋగ్వేదదాయే సర్వవిఘ్నోపశాంతయే అమీప్సితార్థ సిద్ధ్యర్థం పూజ.
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ ధనాదేవతాభ్యాం నమః. అక్షిత నమస్కారాం అర్ఘ్యం సమర్పయామి.
సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజామదారాం
ఫూల్ సే తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్వరాం త్వామృణీ అంతరాజాశ్వబాహ్యా అలక్ష్మీః
ఆదిత్యవర్ణే తపసో జాతో ఉపైతు మాం దేవ సగకీర్తిష్టమణినాం లక్ష్మీర్ణాహి అభూతిమసమృద్ధిం చ సర్వాణ్యర్నుతమే.
అభూతమసవృద్ధిం చ సర్వాణ్యర్నుతమే
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ గంగావో దాస్యోశ్వాన్ విందేయం పురుషానహం.
తాం ఆవహ జాత శృతి ప్రేతో అస్య ప్రాణాదపానర్జనానత్యంతరోచనం.
అస్య ప్రాణాదపానర్యంతశ్చరితిరోచన సముద్రవతీ సావిత్రీయానో దేవీ మఖ్యంగి మహోదరణి మహోదరి మహాధనే ధనం మే ధనదాం
అయ్యగారు కొంచెం జరగండి దేవీం సర్వకామార్థసిద్ధరే పుత్రపౌత్రధనం ధాన్యం.
సూర్యాభాం శ్రీమేశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ముపాస్మహే. ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే వైనతేయ సోమం పిబ సోమం పిబ జ్ఞానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా వర్షం.
ఐదో తేదీన ఉదయం ఎనిమిది గంటలకు భారత ప్రధానమంత్రి, కోట్లాది మంది ప్రజల అభిమానాన్ని చూరగొన్న గౌరవ నరేంద్ర మోడీ గారు మన వేములవాడకు విచ్చేస్తున్నారు. ఇక్కడ పెద్ద ఎత్తున శ్రీ బండి సంజయ్ గారు బీజేపీ పార్లమెంట్ అభ్యర్థికి మద్దతుగా సభ జరగబోతున్నది. ఆ సభ పేరు వేములవాడ జనసభ, కరీంనగర్ పార్లమెంట్. ఆ సభను విజయవంతం చేయవలసిందిగా ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడే బీజేపీ సంఘటనా ప్రధాన కార్యదర్శి శ్రీ చంద్రశేఖర్ గారు, మా మిత్రులు, మేమందరం కలిసి ఈ యొక్క సభ విజయవంతం కావాలని భూమి పూజ కూడా నిర్వహించడం జరిగింది. మన తెలంగాణ ప్రజలు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న యొక్క అనేక రాష్ట్రాల నుంచి కూడా మన రాజరాజేశ్వర స్వామిని కొల్ కొలవడానికి, పూజించడానికి నిరంతరం కూడా వస్తుంటారు, నిత్యం వస్తుంటారు. అటువంటి రాజరాజేశ్వర స్వామిని కూడా మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎనిమిదో తేదీన దర్శనం చేసుకొని పూజలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇప్పుడు జరగబోయే యొక్క ఈ సభను విజయవంతం చేయాలని దేశమంతా కూడా నరేంద్ర మోడీ గారి వెంట నడుస్తుంది. తెలంగాణ కూడా ఈసారి నరేంద్ర మోడీ గారి వెంట నడవాలని చెప్పి నిర్ణయించుకున్నది. కరీంనగర్ పార్లమెంట్ను కూడా అత్యధికమైన యొక్క మెజార్టీతో బీజేపీని గెలిపించాలని నేను ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ యొక్క మాటలు ఏదైతే గ్యారంటీలు ఉన్నాయో అవి గ్యారెడీలు మాత్రమే, గ్యారంటీలు కాదవి. అవన్నీ ఊరికే గాలి మాటలు అని చెప్పి తేలిపోయింది. మళ్ళీ ఏవో మాటలు తీసుకొని వస్తున్నారు. ప్రజలందరూ గుర్తించును. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కరప్ట్ అయిపోయింది, కుటుంబ పార్టీ ఎన్నో రకాల అరాచకాలు, అన్యాయాలు చేసి ప్రజల నుంచి దూరమైంది. కాంగ్రెస్ పార్టీ కూడా త్వరలో కాబోతున్నది. కాబట్టి ఒకసారి బీజేపీని చూద్దాం. ఎందుకంటే ఇది దేశానికి జరిగే ఎన్నికలు, ఈ దేశంలో ఎవరు ప్రధానమంత్రి ఉండాలని చెప్పి నిర్ణయించే యొక్క ఎన్నికలు, దేశ యొక్క రక్షణ, దేశ యొక్క ఆర్థిక పరిస్థితి, దేశం యొక్క భవిష్యత్తు, యువత భవిష్యత్తు నిర్ణయించే యొక్క ఎన్నికలు. కాబట్టి నరేంద్ర మోడీ గారు మరోసారి ప్రధానమంత్రి అయితే దేశం ముందుకు వెళ్తుంది, దేశం వికసిత భారతదేశంగా, అభివృద్ధి చెందిన దేశంగా తయారవుతుంది. అటువంటి దేశం కావాలంటే మరోసారి నరేంద్ర మోడీ గారు కావాలని, అక్కడ వారు కావాలంటే ఇక్కడ బండి సంజయ్ గారు గెలవాలని ప్రజలందరూ భావిస్తున్నారు. వారందరికీ మేము స్వాగతం చెప్తూ, ధన్యవాదాలు చెప్తూ ఈ సభను విజయవంతం చేయాలని కోరుతున్నాం.